నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. విశ్వ బ్రాహ్మణుల ఔన్నత్యం ఏమని వర్ణించగలం? ఎందుకంటే పరివర్తన ప్రగతికి, సుస్థిర జగతికి నాడైనా నేడైనా ఏనాడైనా విశ్వానికి ఆది గురువు విశ్వకర్మ. విజ్ఞానానికి తొలి వెలుగు విశ్వబ్రహ్మయే. విజ్ఞానదాతతోనే కర్మయోగి, నిత్య ధర్మ నిరతి విశ్వకర్మ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. విశ్వకర్మ భగవానుడిని పట్టణ పురవీధుల గుండా భజన, రూంజ కళాకారులచే సాంస్కృతిక కార్యక్రమాలతో భక్తి పారవశ్యము వెల్లివిరియంగా భజన గీతాలాపనలతో శోభాయాత్ర కన్నుల పండుగగా ఘనంగా నిర్వహించారు. విశ్వకర్మ దేవాలయంకు వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం సంఘ భవనంలో పూజలు నిర్వహించి శ్రీనిధి గ్లాస్ ఎంపోరియం ప్రొపరేటర్ జగన్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఎగ్గోజు శ్రీనివాసాచారి, పట్టణ అధ్యక్షులు పోలోజు సదానందాచారి, కార్యదర్శి కందారపు రాజమౌళి, జిల్లా నాయకులు చిలుముల నరసింహాచారి, పుల్లూరి విష్ణుమూర్తి, రాంపెల్లి లక్ష్మీనారాయణ, ఎగ్గోజు చంద్రమౌళి, ఎగ్గోజు కనకాచారి, ఎగ్గోజు సదానందాచారి, ఉప్పుల శ్రీనివాస్, సంఘ నాయకులు, విశ్వబ్రాహ్మణ కుల బాంధవ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
విశ్వానికి ఆది గురువు విశ్వకర్మయే, విజ్ఞానానికి తొలి వెలుగు విశ్వబ్రహ్మయే. పరివర్తన ప్రగతికి సుస్థిర జగతికి నాడైనా నేడైనా ఏనాడైనా విశ్వానికి ఆది గురువు విశ్వకర్మయే, విజ్ఞానానికి తొలి వెలుగు విశ్వబ్రహ్మయే.
శబ్దానికి అక్షరాలు చేకూర్చింది, నిశ్శబ్దముతో యోగ నిద్ర మోక్షమన్నది. శబ్దానికి అక్షరాలు చేకూర్చింది, నిశ్శబ్దముతో యోగ నిద్ర మోక్షమన్నది. సాగు చేయగా సాలు దున్నగా కోత కోయగా నాగలి రోకలి కత్తి కొడవలి సృష్టించి సృష్టికి అందించినది. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. ఇనుమును కరిగించి ఇరుసు బిగించి మనమును మర్ధించి దినుసును తెచ్చి, ఇనుమును కరిగించి ఇరుసు బిగించి మనమును మర్ధించి దినుసును తెచ్చి, సాలె మగ్గము బండి చక్రము రాగి పళ్ళెము కోటను నిర్మించి బాటను వేసి జీవకోటికి ఆదర్శం తానైనది. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా.
బంగారుతో నిలువెత్తు సింగారించి శిల్ప భంగిమలు సంకల్పం ఇలకందించి, బంగారుతో నిలువెత్తు సింగారించి శిల్ప భంగిమలు సంకల్పం ఇలకందించి, దైవ కార్యము ముక్తి మార్గము ధ్యానపీఠము, దైవమును దర్శించగా విగ్రహాలను మలిచి పాప పుణ్య సద్గతులను బోధించింది. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. చుక్కానితో తీరమును చేర్పించింది, చక్కని మనుగడకు దారేసింది. చుక్కానితో తీరమును చేర్పించింది, చక్కని మనుగడకు దారేసింది. విల్లు బాణము చల్ల కవ్వము కలుపు గొళ్ళెము, కొంగుముడి బంధానికి హంగులు దిద్ది పుస్తి చేసి పల్లకిలో ఎక్కించింది. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా.
సృష్టికి ప్రతి సృష్టి ఈ కష్ట జీవిరా, నియమనిష్ట దినకరుడు నింగి మెరుపురా. సృష్టికి ప్రతి సృష్టి ఈ కష్ట జీవిరా, నియమనిష్ట దినకరుడు నింగి మెరుపురా. సృజన తేజము ప్రజల క్షేమము అజుడు నిత్యము, అగణితమౌ గుణగణ ప్రాజ్ఞశీలుడు, సమృద్ధి బుద్ధి నందించు పూర్ణాచార్యుడు. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా, కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా, కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా.
మన మన యొక్క విశ్వబ్రాహ్మణ మనుమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ బ్రాహ్మణులకు ఇది ప్రత్యేకమైనటువంటి పండుగ. ఎందుకనంటే సృష్టి నిర్మాణం జరిగింది ఆ యొక్క విరాట్ విశ్వకర్మ భగవానుడి చేత కాబట్టి అలాంటి విశ్వకర్మ జయంతిని పురస్కరించుకొని నేటి రోజున హుస్నాబాద్ కార్యక్రమంలో హుస్నాబాద్లో వీధి వీధిన అంగరంగ వైభవంగా మన యొక్క రుంజ కళాకారుల చేత విశ్వకర్మ జయంతి మహోత్సవం పురస్కరించుకొని ప్రతి చోట తిరుగుతూ భజన కార్యక్రమాలు జరిపిస్తూ ఈ యొక్క విశ్వబ్రాహ్మణులు చేయించడం జరిగింది. ఇట్టి కార్యక్రమము ప్రతి సంవత్సరం ఇలాగే జరిపిస్తూ ఉంటారు. సృష్టికి మూల పురుషుడైనటువంటి విశ్వబ్రహ్మ మను మయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞుల ఉత్తములైనటువంటి దేవ బ్రాహ్మణులను జన్మించడం జరిగింది. ఆ తర్వాతనే సృష్టి నిర్మాణం చేయడం జరిగింది. మొదట బ్రాహ్మణులు, తర్వాత క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, ఇలా పాద నకేల విప్రాణం అంటూ బ్రాహ్మణులు పుట్టడం జరిగింది. ఈ విధంగా సృష్టి నిర్మాణం జరిగింది. ఓంకారే ప్రణవ బీజక్ష క్షిజనే పావనే జంగమిస్తుతా అంటూ ప్రథమంలో ఓంకారంలో నుండి ఈ విరాట్ విశ్వబ్రహ్మ భగవానుడు పుట్టడం జరిగింది. అందులో నుంచి తర్వాత గాయత్రి మాత, ఆ తర్వాత ఈ సృష్టి నిర్మాణం చేయడం జరిగింది. ధన్యవాదాలు. నా పేరు నవీన్ గారు, మాది మెదక్ జిల్లా రుద్రారం గ్రామం. మా విశ్వబ్రాహ్మణులు అనుసరించి మేము వాయిద్య వినోదాలు చేస్తూ ఉంటాము, హరికథా కాలక్షేపాలు చేస్తూ ఉంటాము. విశ్వబ్రహ్మ పురాణము, శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత హరికథా కాలక్షేపము, అలాగే గాయత్రి మాత విగ్రహ ఆరాధనలు ఇవన్నీ కూడా జరిపిస్తూ ఉంటాము.
ఈ మొదటిసారి మీరు వచ్చుడు ఇక్కడికి?
ఇక్కడికి గతంలో కూడా వచ్చాము. ఇది మూడవసారి ఇక్కడికి రావడం. ఎందుకనంటే ప్రతి సంవత్సరం మమ్మల్ని పిలిపిస్తూనే ఉంటారు. వారి అనుమతి లేనిదే మేము ఎక్కడికి కూడా వెళ్ళలేము. భగవాన్.
వారికి గోవిందమ్మ మాతాకి గోవిందమ్మ మాతాకి.
విశ్వకర్మ భగవానికి, విశ్వకర్మ భగవానికి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, విశ్వకర్మ భగవానికి, గోవింద మాతాకి. విశ్వపతి విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మ భగవానికి, విశ్వకర్మ భగవానికి.
పొడు పొంద బహువిరాట్, పొడు పొంద బహువిరాట్ పురుషుని ముఖంబున జనిమించ శ్రీసదా శివుని పేర బాహుమూలంబున ప్రబలి ప్రఖ్యాతి అయి హరిహర పేరశ్రీ ఎవని పెరిగే ఘనయూర్వులా ముందు సన్వర్తి జనిమించే కమల జుండని పేరు ఘనతకెక్కే పాదాంబుజంబున ఫలపడి జనిమించే ఇంద్రనామాంకితం పెలమితోడ పెలమితోడ బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాదులను విశ్వబ్రహ్మ విశ్వబ్రహ్మ నిర్మించనునరా. మనకు పద్దెనిమిది రకముల వాయిద్యములు వాయించబడును.
ఇల్లు కట్టేదెట్లు ఇల్లు కట్టేదెట్లు పెళ్లి కార్యములెట్లు కృషి ఎట్లు శకటారి క్రీడలెట్లు కూపగమనం పెట్లు చోరసార్జనమెట్లు పాకంబులెట్లు జల పాత్రలెట్లు దేవాలయములెట్లు దేవతార్జనమెట్లు తర్పణా పాత్రలు తరుణులెట్లు భార్య గుణగలెట్లు పండమంచములెట్లు మంగళ సూత్రంబు మట్టెలెట్లు నిజము నీ చేతి పనులనన్నిటిని లెస్స వివరముగా లెక్క పెట్టుటకు నెవరి వశము తెలివి కలిగిన కృతజ్ఞులై తెలియవలెను శాశ్వత పరాఖిలేశ విశ్వప్రకాశ. రావయ్యా దీన పోష శ్రీ పోతులూరి రత్నాల కిరీటవేశ. రావయ్యా మమ్ముడెప్పుడు కావు వాణుతు వేడెదాము. రావయ్యా మమ్ముడెప్పుడు కావు రావయ్యా మమ్ముడెప్పుడు కావు వాణుతు వేడెదాము. యా మమ్ముడెప్పుడు కావు వాణుతు వేడెదాము. ఆవదాన పొందియున్న సర్వేశ్వర పోతులూరు రావయ్యా దీన పోష శ్రీ పోతులూరి రత్నాల కిరీటవేశ. శ్రీ పోతులూరి రత్నాల కిరీటవేశ. ఆత్మ హిందురావే పడువాడు పల్లె అచ్చం మనుపోతినావే. పడువాడు పల్లె అచ్చం మనుపోతినావే. సచ్చిదానంద రూప స్వామి మమ్మేలరమ్మి. సచ్చిదానంద రూప స్వామి మమ్మేల.
హుస్నాబాద్ పట్టణ ప్రజలకు విశ్వకర్మ జయంతి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వబ్రాహ్మణ సంఘం హుస్నాబాద్ సంఘం ఆధ్వర్యంలో ఆయన ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం చేసుకుంటున్నాము. ఇవాళ ఈ ఈ సందర్భంగా ఆ స్వామివారి ఊరు స్వామివారి శోభాయాత్ర మరియు రొంజ వాయిద్యము, భజన కళాకారులచే ఉత్సవం జరగ జరుపుతున్నాము. అలాగే సంఘ భవనంలో ఈ అన్నప్రసాద వితరణ కూడా కార్యక్రమం జరుగుతుంది. కావున ఇక్కడ ప్ర ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని మనం అందరం ఐక్యంగా ఉండాలని విశ్వకర్మ సోదరులందరికీ కూడా మనం తెలియజేసుకుంటున్నాము.
మీ పేరు చెప్పండి.
ఉద్భవ శ్రీనివాసాచార్య.